కూడా ఒకటే దృష్టితోటి చూసుకునే విధంగా మన అందరి మైండ్లు మారుతూ కొత్త వారిని మార్పించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
ఇప్పుడు అన్న తెలంగాణ మాదిగ హక్కుల దండోరా.
జై భీమ్, బాబాసాహెబ్ అంబేద్కర్, జై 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 భీమ్. మరి ఈ యొక్క కార్యక్రమము
పోటీగా మనం నిలబడి ఆనాడు ఒక్కడే ఒక్కడే మహానుభావుడు ఈ దేశానికి బుద్ధి చెప్పిండు. మనం ఇంతమంది అవేర్నెస్ అయినాం, ఎక్కడున్నా మనం ఒక్కసారి గుండె మీద చేసుకొని మీరు మాట్లాడాల్సిన అవసరం ఉందని కోరుతా ఉన్నాను. ఒక్క మహానుభావుడు ఈ దేశానికి ఒక దిక్సూచి చూపించిన వ్యక్తి మహా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితే ఇంత
అయ్యా చప్పట్లు కొట్టాడు గట్టిగా. అంబేద్కర్ అవార్డుని పొందిన అవకాశాన్ని వారికి ప్రదానం చేస్తున్నందుకు అందరు సపోర్ట్ కొడతలేరు, సపోర్ట్ కొట్టాలి. ఎందుకంటే వారు మామూలు త్యాగం కాదు, నలభై యాభై త్యాగం చేస్తా ఉన్నారు. మన త్యాగాన్ని గుర్తించిన అవార్డు వ్యవస్థ కాబట్టి చప్పట్లు కొట్టాలి. చప్పట్లు అందరూ రావద్దు దయచేసి. ఓన్లీ చైర్మన్, మాజీ చైర్మన్ మేడి బాబాయ్ గారు, ప్రెసిడెంట్ చైర్మన్ మాత్రమే ఉండాలని కోరుకుంటూ మన ముంజల విజయ్ కుమార్ మాదిగ గారికి అవార్డు ప్రదానం చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అవార్డు పొందుతున్న ముంజల విజయ్ కుమార్ గారు కూడా మీరు ఏం చెప్పాలి, పనిచేస్తూ సంఘాల సమన్వయకర్తగా పనిచేస్తూ ఇప్పటికి యువకునిగా ఉన్నటువంటి నాయకుడు ప్రజారత్న అవార్డు తరపున ప్రదానము చేయడం జరుగుతుంది. మరి గడ్డంగా సపోర్ట్ మన కార్మిక లోకానికి పిల్లలు చదువుకుంటే ఉద్యోగాలు ఇప్పిస్తూ ధైర్యం చెప్తున్నటువంటి నాయకుడు గంధం రాము మాదిగ గారికి కార్మిక ఇప్పుడు మన దళంలో.
దళితులందరూ కూడా ఈ ఏదైతే రిజర్వేషన్స్ అమల్లోకి వచ్చిన తర్వాత జీవో కూడా పాస్ అయినందుకు అందరం కూడా చాలా సంతోషకరం వ్యక్తం చేస్తున్నాం. ఇదే విషయం రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు చెప్తూ, అదే మా దళిత నాయకులు, దళిత మినిస్టర్లకు కూడా అందరూ కూడా ఈ యొక్క ఫలాల్ని ప్రజలకు ఈజీగా తీసుకెళ్ళి అందరి మధ్యలో ఎవరెవరికైతే ఏ అయితే అవకాశాలు ఉన్నాయో అవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి దామోదర్ రాజనరసింహన్ గారు ఈరోజు ఈవినింగే ఆయన మినిస్టర్ క్వార్టర్స్లో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క జిల్లాల్లో గ్రామ గ్రామానికి వెళ్ళి ఈ యొక్క ఫలాల్ని ప్రతి ఒక్కరికి అందేలాగా అందరికీ ఇప్పుడే ఈరోజే ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని ప్రజల వద్దకు అందరూ కూడా తీసుకెళ్ళి తగిన న్యాయం దళితులకు అందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందరూ కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you. Dalit Ratna Dalit Ratna award మరి ప్రభుత్వం ఏర్పాటు చేసి పాత నగరం నుండి కూడా నాకు ఈ యొక్క అవార్డు ఇవ్వడానికి కూడా నేను గర్వంగా ఫీల్ అవుతూ ఇదే విషయాన్ని ప్రభుత్వానికి మరియు యొక్క చైర్మన్ గారికి మరి ప్రజా సంఘాల నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ thank you thank you.
Bharat Ratna మహాపురుషుడు భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతిని జరుపుకోవడం అంటే వివిధ కులాలు, పీడిత వర్గాలు, వెనుకబడ్డ కులాలు, సమాజంలో అన్ని వర్గాలు, ప్రధానమంత్రితో మొదలుకుంటే, రాష్ట్రపతి నుంచి మొదలుకుంటే, ఇవాళ అమెరికాలో ట్రంప్ గారి ప్రభుత్వంలోనే వైట్ హౌస్లోనే ఈరోజు అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పెట్టిరంటే అది చాలా ఒక శుభసూచకము. ప్రపంచం ఆయన గుర్తించింది. కానీ కొంతమంది ఈరోజు కూడా అస్పృశ్యతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన కృషిని గుర్తించకుండా కొంతమంది మేధావులు ఆయన మీద అవాకు చవాకులుగా పేలుస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి నేను ఒక సందేశం ఇస్తున్నాను. ఆయన ప్రపంచ మేధావి. మా ప్రపంచ మేధావిని మనం గుర్తిస్తే భారతదేశానికి కూడా గుర్తింపు వస్తుందని మా మేధావులంతా కూడా గుర్తించుకోవాలని కోరుతూ, బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన కృషిని గ్రామీణ స్థాయికి ప్రజలకు తీసుకెళ్ళాలి. నిమ్మ నిమ్న జాతుల ప్రజలందరికీ కూడా మరి ఎక్కువగా ప్రచారం తీసుకొని విద్యా బోధన చేసి ఆర్థిక అసమానత లేని సమాజాన్ని స్థాపించే విధంగా మనం కృషి చేయాలని కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అట్టడుగు వర్గాలకు మేలుకొల్పుగా భావిస్తూ ఈరోజు అవార్డును అందుకున్నటువంటి మరి ఇక్కడ నాయకులు రాబోయే కాలంలో ఎందరి జీవితాలను వెలుగు నింపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదిన సందర్భంగా ఏర్పాటు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మేము అనేక రకాలైన దళిత దళితుల కోసం చేస్తున్నటువంటి సేవకు గాను ఇలా దళితరత్న అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ దానికి రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవ అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేసి ఇప్పుడుగా పొద్దున జాతి పట్ల నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి సందర్భాల్లో ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో దళిత హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి నాయకులుగా మేము మమ్మల్ని ప్రభుత్వం గుర్తించి అవార్డు ఇవ్వడం అనేది మాకు సంతోషకరం. ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
On the occasion of uh, Doctor B R Ambedkar's birthday. So I am very happy to receive this one. I hope I will do something for my society.
Please like, share, subscribe and comment G three Media.